ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయము ఈ సంగతులు జరిగిన తరువాత నేను చూడగా ఇదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను మరియు నేను మొదట విని స్వరము భూరధ్వని వలె నాతో మాటలాడగా వింటిని ఆ మాటలాడిన వాడు ఇక్కడికి ఎక్కిరమ్ము ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనపరచదనెను వెంటనే నేను ఆత్మవశుడనైతిని ఇదిగో పరలోకమందు ఒక సింహాసనము వేయబడి ఉండెను సింహాసనమునందు ఒకడు ఆసీనుడై ఉండెను ఆశీను వాడు దృష్టికి సూర్యకాంత పద్మ రాగములను పోలినవాడు మరకతము వలె ప్రకాశించు ఇంద్రధనస్సు సింహాసనమును ఆవరించి సింహాసనము చుట్టూ ఇరవై నాలుగు సింహాసనములుండెను ఈ సింహాసనములయందు ఇరవై నాలుగు పెద్దలు తెల్లని వస్త్రములు ధరించుకుని తమ తలల మీద సువర్ణ కిరీటములు పెట్టుకున్న వారై కూర్చుండిరి ఆ సింహాసనములో నుండి మెరుపులను ధ్వనులను ఉరుములను బయలుదేరుచున్నవి మరియు ఆ సింహాసనము ఎతట ఏడు దీపములు ప్రజ్వలించుచున్నవి అవి దేవుని ఏడు ఆత్మలు మరియు ఆ సింహాసనము ఎదుట స్పటికమును పోలిన గాజు వంటి సముద్రమున్నట్టుండెను ఆ సింహాసనమునకు మధ్య సింహాసనము చుట్టూను ముందు వెనక కన్నులతో నిండిన నాలుగు జీవులుండెను మొదటి జీవి సింహము వంటిది రెండవ జీవి దూడ వంటిది మూడవ జీవి మనుష్యుని ముఖము వంటి ముఖము గలది నాలుగవ జీవి ఎగురుచున్న పక్షిరాజు వంటిది ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభు పరిశుద్ధుడు పరిశుదుడు పరిశుద్ధుడు అని మానక రాత్రింబగల్లు చెప్పుచుండును ఆ సింహాసనమునందు ఆసీనుడయ్యుండి యుగ యుగములు జీవించుచున్న వానికి కృతజ్ఞతాస్తుతులు కృతజ్ఞతాస్థుతులు కలుగునుగా అని ఆ జీవులు కీర్తించుచుండగా ఆ ఇరువది నలుగురు పెద్దలు సింహాసనమునందు ఆసీనుడయ్యుండు వాని ఎదుట సాగిలపడి యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు ప్రభువా మా దేవా నీవు సమస్తమును సృష్టించితివి నీ చిత్తమును బట్టి అవి యుండెను దానిని బట్టియే సృష్టింపబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడవని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనము ఎదుట వేసిరి